మిత్రులారా, నేను ఇంతకుముందు వీడియోలో ఏం చూసినట్టే మీకు 10 పైసల ట్యాబ్లెట్ను కూడా 30-40 రూపాయలకు అమ్ముతాను. కంపెనీ పేర్లు రాస్తాను, మందు పేరు రాయాల్సింది కంపెనీల పేర్లు రాస్తాను. ఇది డాక్టర్లు చాలామంది దాదాపు 50 నుండి 70% డాక్టర్లు చేసే అతిపెద్ద తప్పు. దాంతో చాలా నష్టపోతాను మనం. 100-200 రూపాయలు వచ్చే మందులు 2500 రూపాయలకు వస్తున్నాయి. ఇట్లా కొన్ని లక్షల కోట్ల స్కామ్ నడుస్తుందని చెప్పిన నేను క్లియర్గా దేశంలో. అయితే డాక్టర్లు, కొంతమంది డాక్టర్లు చేసే మరొక స్కామ్ చెప్తానా. వాళ్ళు చేసే ఈ స్కామ్తో ఏంటంటే చాలామంది ముసలుల లెక్క అవుతారు, ఎంటికలు ఊసిపోతాయి, సైడ్ ఎఫెక్ట్స్, క్యాన్సర్ వస్తుంది కొందరికి, నొప్పులు స్టార్ట్ అవుతాయి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అన్ని రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కారణం ఏంటంటే అక్కర లేకున్నా కూడా antibiotics రాస్తారు మిత్రులారా. antibiotics అంటే అమాక్సిలిన్ అని, అజిత్రోమైసిన్ అని, సిఫ్రాన్ అని చెప్పేసి ఇటువంటి కొన్ని కొన్ని ఉన్నాయి ట్యాబ్లెట్స్. సో డాక్సీ అని, ఇవన్నీ కూడా antibiotics అంటారు. అయితే ఈ antibiotics ఎందుకు రాస్తారంటే రేట్ ఎక్కువ అని రాస్తారు. అసలు యాంటీబయాటిక్స్తో ఎంత నష్టాలు ఏందనేది ఒక్కసారి నేను సెర్చ్ చేసిన మిత్రులారా. సో ఒక్కసారి మీరు ఆ antibiotics రాయడం వల్ల మనకి ఏమేమవుతుందని ఒక్కసారి చూడండి. antibiotics ఎక్కువగా వాడడం వల్ల కలిగే నష్టాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా యాంటీబయాటిక్ నిరోధకత పెరగడం, దుష్ప్రభావాలు మరియు ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. antibiotics ఎక్కువగా వాడడం వల్ల కలిగే నష్టాలు, యాంటీబయాటిక్ నిరోధకత. అసలు యాంటీబయాటిక్ నిరోధకత అంటే ఏంటిది అనేది ఒక్కసారి మీరు ఇది ప్రతి ఒక్కరి వినాలి. ఎందుకంటే డాక్టర్ దగ్గర పోగానే జ్వరం వచ్చిందని పోగానే ఫస్ట్ ఒక పారాసిటమాల్ టాబ్లెట్ ఇస్తే సరిపోతుంది. అవో 3-4 రోజులు వాడిన తర్వాత తక్కువ కాకపోతే అప్పుడు antibiotics ఇవ్వాలి. కానీ డాక్టర్ ఏంటంటే అబ్బా మా డాక్టర్ చాలా మంచోడు, సూపర్ డాక్టర్, ఇట్లా డాక్టర్ చెయ్యే ఇక అస్తవాసే ఇక ఆయన ఏం చేస్తాడంటే పోగానే వాటితో పాటు ఓ యాంటీబయాటిక్ కూడా రాస్తాడు. ఎందుకంటే పారాసిటమాల్ టాబ్లెట్ రాస్తే ఆయనకేం లాభం, మెడికల్ షాప్లోకి వెళ్ళి కమిషన్ రావాలి కదా. కొంతమంది డాక్టర్లు, నేను అందరిని అంటలేను మిత్రులారా, కొంతమంది డాక్టర్లు అక్కర్ లేకున్నా ఏం చేస్తారంటే దీంతోపాటు ఓ పారాసిటమాల్, అమాక్సిలిన్, పొటాషియం క్లావనేట్ అని చెప్పేసి రకరకాలుగా దాంట్లో ఏది ఎక్కువ రేటు ఉంటే గది రాస్తారు, ఎందుకంటే ఎక్కువ పైసలు రావాలి కాబట్టి. అయితే దాదాపు 50 to 60% margin ఉంటుంది. మీరు చూసిర్రు అంతకుముందు వీడియోలో చూసిర్రు ఏ విధంగా దొబ్బుతారనేది నేను చూపించిన. సో మరి యాంటీబయాటిక్ నిరోధకత అంటే ఏంటిదంటే antibiotics ను ఎక్కువగా వాడటం వల్ల బ్యాక్టీరియా వాటికి వ్యతిరేకంగా ఎదిగే శక్తిని పొందుతుంది. చూసిర్రా, అంటే మన లోపల ఉన్న బ్యాక్టీరియా వాటికి వ్యతిరేకంగా ఎదుగుతుంది. దీనినే యాంటీబయాటిక్ నిరోధకత అంటారు. అంటే ఎక్కువ రాయడం వల్ల మనం ప్రతిసారి నొప్పి లేస్తుందంటే యాంటీబయాటిక్, జ్వరం వచ్చిందంటే యాంటీబయాటిక్, దగ్గుతే తుమ్మితే పిత్తుతే కూడా రాస్తాడు ఒకడు డాక్టర్. కొంతమంది గసంటి డాక్టర్లు కలబడ్డారు. కేవలం డబ్బులకు ఆశపడి రోజు MEDICAL స్టోర్కి ఎంత వస్తున్నాయి, దాంట్లో ఎంత పర్సెంటేజ్ డాక్టర్కి వస్తుంది ఇది చూసుకుంటారు లెక్క. MEDICAL స్టోర్ ఎంత మిగులుతుంది ఇది చూసుకుంటారు. మళ్ళీ ఏ బ్రాండ్ రాస్తే మనకు ఎక్కువ మార్జిన్ వస్తుంది అది చూసుకుంటారు. వీళ్ళకు ట్రిప్పులు, గోవాలు, బ్యాంకాకులు, మసాజులు చేసుకునేందుకు కొంతమంది డాక్టర్లకు ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉంటున్నాయి. సో మిత్రులారా, దుష్ప్రభావాలు. antibiotics వాడడం వలన వికారం, విరేచనాలు, దద్దుర్లు, అలర్జీ ప్రతిచర్యలు వంటి దుష్ప్రభావాలు రావచ్చు. ఇటువంటి విరేచనాలు, వికారము, దద్దుర్లు, అలర్జీ, సో స్కిన్కు సంబంధించిన వ్యాధులు కూడా రావచ్చు. జీర్ణ సమస్యలు. antibiotics జీర్ణ వ్యవస్థలోని మంచి బ్యాక్టీరియాను కూడా చంపేస్తాయి. అంటే జీర్ణ వ్యవస్థల బ్యాక్టీరియా అనగానే మొత్తం హాని చేసేది కాదు, జీర్ణ వ్యవస్థలో కూడా మంచి బ్యాక్టీరియాలు ఉంటాయి. దీనివల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. అంటే ఆ బ్యాక్టీరియాను కూడా చంపే అవకాశాలు ఉంటాయి, మంచి బ్యాక్టీరియాను కూడా. దాంతో ఏంటంటే అన్నం అరుగుతలేదు, అబ్బా డైజెషన్ ప్రాబ్లం ఏందంటారు. కారణం ఏంటంటే ఇదే, antibiotics ఎక్కువ వాడడం వల్ల జరిగే దుష్ప్రభావాలు, జీర్ణ సమస్యలు కూడా వస్తాయి మిత్రులారా. యాంటీబయాటిక్ నిరోధకత. కొన్ని antibiotics వాడడం వల్ల ఇతర అంటువ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. శరీరంలోని ఇతర మార్పులు. antibiotics వాడడం వల్ల శరీరంలో ఇతర మార్పులు కూడా రావచ్చు. అయితే antibiotics వాడకం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది అనేది ఒకసారి మనం చూద్దాం. డాక్టర్ సలహా మేరకు మాత్రమే వాడాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ డాక్టర్ దగ్గర పోగానే ప్రతి డాక్టర్ దాదాపు 90% ఆఫ్ the డాక్టర్లు ఇలా antibiotics రాస్తారు మిత్రులారా. నాకు కొంతమంది డాక్టర్లు చెప్తారు, నేను పోతా కొందరు డాక్టర్ దగ్గరికి, ఆయన దగ్గర పోతే ఏంటంటే ఫీజు 300 రూపాయలు ఉంటుంది, మందులకు 100 రూపాయలు అవుతుంది నాకు, 100 200. కారణం ఏంటంటే అక్కర్లాని మందులు రాయరు. ఇక పోగానే ఫస్ట్ రాస్తాడు ఒకటి, మీకు ఈ ట్యాబ్లెట్ కంపల్సరీ ఉండాలి, ప్యాంటాప్రజోల్ అంటాడు. తర్వాత ఇమ్మీడియట్లీ జ్వరం వచ్చింది కాబట్టి జ్వరం ట్యాబ్లెట్, దీంతోపాటు అమాక్సిలిన్ ఒక యాంటీబయాటిక్ అంటాడు. నీకు A to Z vitamin కావాలి, విటమిన్ అన్నీ ప్రతిదానికి ట్యాబ్లెట్లే రాస్తారు మిత్రులారా వాళ్ళకు. ఎందుకంటే ఎన్ని ట్యాబ్లెట్లు రాస్తే అంత పర్సంటేజ్, పక్క MEDICAL షాపే కదా. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మరి కంపల్సరీ రాయాలన్నా నిజంగా కూడా చెప్పాలంటే ఏంటంటే వైద్యుడు సూచించిన మోతాదులో మరియు సమయానికి తీసుకోవాలి. వేరే వారి కోసం సూచించిన antibiotics ను మీరు వాడకూడదు. antibiotics వాడేటప్పుడు దుష్ప్రభావాలు వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యమైన గమనిక ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్లకు antibiotics పనికిరావు. జలుబు, ఫ్లూ వంటి వాటికి antibiotics వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు, పైగా నష్టమే ఎక్కువ. చూసిర్రా, జలుబు వస్తే కూడా అంటే ప్రతి చిన్న దానికి కూడా ట్యాబ్లెట్తోనే ప్రతిదీ పరిష్కారం కాదు. డాక్టర్లు కూడా కరెక్ట్ సూచించాలి. దయచేసి నేను డాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు antibiotics రాయడం వల్ల మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి కావచ్చు, కానీ చాలామంది ఏంటంటే చాలామంది మిత్రులారా ఎంటికలు పోతాయి, పీకుతాయి, సైడ్ ఎఫెక్ట్స్. antibiotics ఎక్కువ ఎవరు వాడితే వాళ్ళు తొందరగా చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది మిత్రులారా. ఒక డాక్టర్ చెప్పి రోజు రోజుకు నీ ఆయుష్ తగ్గుతుంది antibiotics వాడితే, ఎందుకే అక్కర రాకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
కొన్ని దేశాలలో antibiotics వాడకం అనేది నిలిపేసారు. ఎప్పటికీ antibiotics అయితే వాటికి అగనెస్ట్గా బ్యాక్టీరియా అనేది ఎదుగుతుంది. కాబట్టి ఈ antibiotics అనేది ఒక పెద్ద స్కామ్. దాదాపు దేశంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు antibiotics తయారు చేసే కంపెనీలు కొన్ని వేల కంపెనీలు, లక్షల కంపెనీలు పుట్టుకొచ్చినాయి. ఇంకొకళ్ళు మించి ఒకడు. కేవలం ఈ DRUGS మాఫియా వీళ్ళ దెబ్బకి ఏంటంటే గిఫ్ట్స్ పెడతారు. ఈ antibiotics తీసుకొస్తే మీరు ఇంత బిల్లు చేస్తే మిమ్మల్ని చైనా పంపుతాం, బ్యాంకాక్ పంపుతాం, అమెరికా పంపుతాం, ఆఫ్ఘనిస్తాన్, ఏంటిదా మీరు పంపేది, గోవా పంపుతాం, మాతోని గోళీలు మింగిస్తారు. అది మంచి పనా? అంటే ఈ రోజులల్లా జ్వరం వచ్చిందని పోవాలంటే ఉత్సవ పోసుకుంటారు డాక్టర్ దగ్గర పోవాలంటే. ఏం ట్యాబ్లెట్ రాస్తారు, పోగానే ట్యాబ్లెట్లు యాంటీబయాటిక్ ఖతం, పోగానే టెస్టు అక్కర రాకున్న టెస్టు ఖతం. ఇవన్నీ మిత్రులారా మంచి డాక్టర్లు చేసే పని కాదు ఇది. కేవలం కాసుల కకృతి పడే డాక్టర్లు చేసే పని. మళ్ళీ వాళ్ళు రాసేది గొలుసు రాత ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే పక్క MEDICAL షాప్ పోతే తెలియదు, కాకే తీసుకోపో అంటాడు. సో దీని మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ వైద్య విధానం పైన, ఈ వైద్య వ్యవస్థ పైన నేను 100% యుద్ధం చేస్తాను. ఎందుకంటే చాలామంది చాలా చిన్న వయసు ఉంటుంది ముసలోళ్ళు అవుతారు. ఇంటికి వెళ్తే ఎలాగైతే నాకు కావా, అడ్డమైన గోళీ అని వాడినాక కావా, అడ్డమైన తిండి తిన్నాక కదా, అన్నం తిందామంటే కలుషితమే, అసలు కలుషితం లేనిది అసలు ఎక్కడ కలుషితం లేనిది ఎక్కడ లేదు, దేంట్లోనైనా అంతే. ఇవాళ DRUGS కూడా అసలు ఈ మందులు కూడా గోళీలు కూడా టెస్టింగ్ అనేది చేయాలి. ప్రతి కంపెనీ, చిన్న కంపెనీ, పెద్ద కంపెనీ, ఏ కంపెనీ అయినా ఒకే తీరుగా ఉండాలి, అందులో ఉన్న మందు ఒకటే తీరుగా ఉండాలి. అంటే ఈ టెస్టింగ్ చేసే కంపెనీలు ఎక్కడ పోయినాయి, ఈ టెస్టింగ్ చేసే వాళ్ళు ఏడపోయినారు, మన జీవితాలతో ప్రాణాలతో చెలగాట మాడుతూ ఉన్నారు మిత్రులారా. ఇవాళ ఎక్కువ antibiotics వాడడం వల్లనే సైడ్ ఎఫెక్ట్స్తోని పెద్ద పెద్ద రోగాల బారిన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అవసరం లేకుండా antibiotics వాడద్దు, ఎప్పుడోసారి వాడాలి యాంటీబయాటిక్. కానీ రోగం నొప్పి లేచినప్పుడు అలా, జ్వరం వచ్చినప్పుడు అలా, రోగం వచ్చినప్పుడు అలా ప్రతిసారి యాంటీబయాటికే వాడితే ఖచ్చితంగా వాడు సావుకు దగ్గరైనట్టే. ఇది నేను చాలామంది డాక్టర్లతోని మాట్లాడినాక నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.